Hi friends, my channel K Madhavi. వివాహానికి వచ్చానండి. ఇక్కడ కళ్యాణ మండపంలో జరుగుతుంది, పవన్ కళ్యాణం జరుగుతుందండి. చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చారు, వివాహం జరుగుతుందండి. చూడండి, ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే జరుగుతుంది. వీళ్ళంతా పెళ్లి చూస్తాకు వచ్చారండి. చాలా చాలా బాగుందండి. ఇది ఏసీ కళ్యాణ మండపం అంట. ఇదిగోండి సీను గారు వచ్చారు. పెళ్లి కూతురు పెళ్లి కూతురు కొడుకుని ఆశీర్వాదిస్తానికి సీను గారు అని మా ఏరియాలో ఉంటారు, ఆశీర్వాదిద్దామని వచ్చారు. ఇదంతా కళ్యాణ మండపం అండి. ఇదిగోండి చుట్టాలు మా ఊరు నుంచి కూడా వచ్చారు. చూడండి, ఎంత చూడటానికి ఎంత సంతోషంగా ఎంతో ఇదిగా ఉన్నారు. చూడండి, ఇది హాల్ అండి. ఇదంతా కూడా చుట్టాలు అసలు ఎంతో ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. అసలు చాలా ఆనందంగా చాలా చాలా బాగున్నారండి. చూడండి అసలు ఎంత సంతోషంగా వచ్చారో చూడండి సార్, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఎంతో ఇదిగా చూస్తున్నారు. ఇదిగో చూడండి, అదిగండి యూట్యూబ్ గారు ఛానల్, యూట్యూబ్ పెట్టిన సురేష్ గారు వాళ్ళ అమ్మాయి. వీళ్ళు మా అబ్బాయి అండి. మా అబ్బాయిలు వీళ్ళిద్దరు కూడాను, వీళ్ళు కూడా చూస్తాకు వచ్చారండి. కొడుకులు అవుతారు వీళ్ళిద్దరూ నాకు, మా చుట్టాలండి. చూస్తాకు వచ్చారు వీళ్ళిద్దరూ కూడాను. ఇదిగో చూడండి, వీళ్ళంతా బంధువులు, మేనత్తలు, మేనమామలు, అక్కలు, చెల్లెళ్ళు, వీళ్ళంతా కూడా చూస్తాకు వచ్చారు అబ్బాయిని. అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఈయన. ఇదిగో చూడండి, వీళ్ళంతా కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారండి వీళ్ళు అసలు పెళ్ళికి వచ్చి. ఇదిగో చూడండి, ఇదంతా కూడా చాలా ఇదిగా ఉన్నారు. ఆ అబ్బాయి వాళ్ళ బాబాయ్ గారు, అది మా వదిన గారు ఆమె. చూడండి, అది ఆ అబ్బాయి వాళ్ళ అమ్మగారు, ఇంకొక వదిన గారు ఏమో. ఇక చూడండి, ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈయన అన్నయ్య అవుతారండి నాకు. పెళ్ళికి వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారండి. ఇది మేనమామ గారు, అబ్బాయికి మేనమామ గారు అనమాట. చూడండి, ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇది భోజనాలు జరుగుతున్నాయండి. గోంగూర చికెను వేసి పెడుతున్నారు. చాలా చాలా బాగున్నాయండి. బిర్యానీ అంతా కూడా వేసి పెడుతున్నారు. ఇదిగో పెళ్లి కొడుకు కూడా చిన్నమ్మగారు. చూడండి ఎంత నవ్వుకుంటున్నారు ఎంతో. వీళ్ళంతా మా చుట్టాలేనండి, మా ఏరియాలో కుర్రోళ్ళు, మా ఊర్లో వీళ్ళంతా. ఇదిగోండి మా అల్లుడు గారు, చిన్న అల్లుడు ఈయన. వాళ్ళిద్దరు భార్య భర్తలు భోంచేస్తున్నారు. ఆయన కూడా ఏదో మాట్లాడుతున్నారండి, ఏదో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడతా తింటున్నారు. ఇదిగోండి మా ఏరియాలో యూత్ అన్నమాట వీళ్ళు. కుర్రోళ్ళంతా కూడా సంతోషంగా వచ్చారు వాళ్ళు ఆశీర్వాదిద్దామని. చూడండి, ఇదిగోండి వీళ్ళంతా మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నారని నవ్వుతున్నారు. చాలా చాలా సంతోషంగా ఉన్నారండి. చూడండి, వాళ్ళు కూడా చెప్తున్నారు నేను చెప్తున్నానని. ఇదిగోండి మా మనవడండి.
ఇదిగోండి మా పెళ్లి కూతురు వాళ్ళ అక్కగారు, పిల్లలు వీళ్ళంతా భోంచేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా హాల్ చూడండి ఎంత బాగుందో అసలు. భోజనాలు కానీ జనాలు కూర్చోటానికి కానీ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది చూడండి. అసలు ఎంతో ఆహ్లాదకరంగా. ఇదిగో నేనండి, ఇక్కడ నేనున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇదంతా హాలు ఫ్రెండ్స్, హాల్లో జరుగుతుంది ఇదంతా కూడాను. ఇదిగోండి యూట్యూబర్ సురేష్ గారు కూడా వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారండి. వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.